ఆ, నిన్న మనకి ఈసీఐ మనకి ఈ పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించినంత వరకు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి నోటిఫికేషన్ డేట్, అట్లా విధంగా నా మన scrutiny date, last date of nomination date, result date అవన్నీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో నిన్నటితో మనకి ఈ మోడల్ కోడ్ అనేది ఎన్ఫోర్స్మెంట్లోకి వచ్చింది. సో ఈ డీటెయిల్స్ ఒకసారి ఆ, మనం చూసుకుంటే కనుక మనకి date of issue of gazette notification eighteenth April రోజు ఉంటుంది. మోడల్ కోడ్ మాత్రం నిన్నటి నుంచే మనకి ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. గజెట్ నోటిఫికేషన్ ఎయిటీన్త్ ఏప్రిల్ రోజు ఉంటుంది. సో ఎయిటీన్త్ ఏప్రిల్ నుంచి మనకి లాస్ట్ డే ఆఫ్ నామినేషన్ చూసుకుంటే మనకి ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ వరకు ఉంటుంది. సో అంటే నామినేషన్స్ అన్నీ ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ వరకు త్రీ పిఎం వరకు మనము ఆల్ పొలిటికల్ పార్టీస్ కానీ క్యాండిడేట్స్ కానీ వాళ్ళు ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దాని తర్వాత మనం నామినేషన్ ఇవ్వడానికి ఉండదు. So twenty fifth April is the last day of nomination. So nomination ఇచ్చిన నెక్స్ట్ డేనే ట్వంటీ సిక్స్త్ రోజు మనం ఒక వెన్యూ ఒకటి టైం సెలెక్ట్ చేసుకొని ట్వంటీ సిక్స్త్ రోజు మనకి స్క్రూటినీ చేసుకోవడం జరుగుతుంది. స్క్రూటినీ చేసుకొని ఎవరైతే వ్యాలిడ్లీ నామినేటెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ట్వంటీ నైన్త్ వరకు, ట్వంటీ సిక్స్ తర్వాత ట్వంటీ నైన్త్ వరకు విత్డ్రాల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. So twenty ninth three P M వరకు ఎవరైనా విత్డ్రాల్ చేసుకుంటే విత్డ్రాల్ చేసుకుంటారు. ట్వంటీ నైన్త్ తర్వాత మనకి ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ లిస్టు అనేది ఆ, రావడం జరుగుతుంది. దాని తర్వాత మనకి major important day date of poll ఏదైతే ఉందో అది థర్టీన్త్ మే రోజు ఉంది. సో థర్టీన్త్ మే రోజు మనకి ఈ పోల్ అనేది ఆ, జరుగుతూ ఉంటుంది. సో మనం అందరం కూడా ఆ, మీ సైడ్ నుంచి కూడా ఆ, మంచిర్యాల జిల్లా ప్రజలకు, అదేవిధంగా పెద్దపల్లి ఆ, పార్లమెంట్ నియోజకవర్గ అందరికీ కూడా ఈ డేట్ ఆఫ్ పోల్ గురించి ఎక్కువగా వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేయాలని కోరుకుంటున్నాను. So date of poll thirteenth May తర్వాత ఫోర్త్ జూన్ వరకు మనకి వివిధ ఫేసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో ఆ పోల్ కంటిన్యూ అయిపోయి మళ్ళీ ఫోర్త్ జూన్ రోజు మనకి ఇది, ఆ, ఈ కౌంటింగ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఫోర్త్ రోజు మనం కౌంటింగ్ చేసుకొని రిజల్ట్ డిక్లరేషన్ చేసుకోవడం జరుగుతుంది. సిక్స్త్ జూన్ రోజు మనకి ఈ ఓవరాల్ ఏదైతే ఎలక్షన్ ప్రాసెస్ ఉందో ఆ రోజుకి కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో నిన్నటి నుంచి మొదలు పెట్టుకొని సిక్స్త్ జూన్ వరకు మనకి ఈ ఎంసీసీ అనేది ఎన్ఫోర్స్మెంట్లో ఉంటుంది. గవర్నమెంట్ ఆఫీషియల్ కావచ్చు, పొలిటికల్ పార్టీస్ కావచ్చు, ఆ క్యాండిడేట్స్ కావచ్చు, మిగతా అందరు కూడా ఈ టైంలో ఆ మోడల్ కోడ్ని మైండ్లో ఉంచుకొని మనము ఆ మీటింగ్స్, ప్రొసెషన్స్, మిగతా యాక్టివిటీస్ అన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇమీడియట్గా అనౌన్స్మెంట్ తర్వాత మనకి ఏదైతే యాక్టివిటీస్ చేయాల్సి ఉందో యాక్టివిటీస్ కూడా మేము ఇమీడియట్గా టేకప్ చేయడం జరిగింది. అందరికీ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అవేంటిదంటే మనకి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆల్ గవర్నమెంట్ ప్రాపర్టీస్లో ఏదైతే ఏమైనా గవర్నమెంట్ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ కానీ ఇంకేమైనా ఉంటే ఆ defacement all in all government properties మనము ట్వంటీ ఫోర్ అవర్స్లో కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆల్ పబ్లిక్ ప్లేసెస్ పబ్లిక్ ప్లేసెస్లో, బస్ స్టాండ్స్లో, రైల్వే స్టేషన్స్లో, ఇంకా పిఎస్యూస్లో ఇట్లాంటివి ఏమన్నా ఉంటే వాటన్నిటిలో కూడా విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ అవర్స్లో డిఫేస్మెంట్ యాక్టివిటీ చేసుకోవడం జరుగుతుంది. అండ్ విత్ ఇన్ సెవెంటీ two అవర్స్లో ఆల్ ప్రైవేట్ ప్లేసెస్లో, మిగతా ప్రైవేట్ ప్లేసెస్లో కూడా ఈ డిఫేస్మెంట్ యాక్టివిటీ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఇది మనం డిఫేస్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చేసుకోవాల్సిన జాగ్రత్తలు. అట్లనే గవర్నమెంట్ ఆఫీసర్లు ఏ రకమైన మోడల్ కోడ్ ఫాలో చేయాలి, పొలిటికల్ పార్టీస్ ఏ విధంగా మోడల్ కోడ్ ఫాలో చేయాలనేది మార్నింగే మనము ఆల్ గవర్నమెంట్ ఆఫీషియల్స్కి మీటింగ్ తీసుకొని వాళ్ళందరూ కూడా నిన్నటి నుంచి మనకి ఈసీఐ కింద డెప్యుటేషన్లో ఉంటారు. So as per E C I guidelines మాత్రమే మనం ఫంక్షనింగ్ చేయాలనేది వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే పొలిటికల్ పార్టీ మీటింగ్ కూడా కండక్ట్ చేసుకొని ఈ మోడల్ కోడ్ని దృష్టిలో పెట్టుకొని మనము ఎట్లా ప్రొసెషన్ తీసుకోవాలి, ఎట్లా మీటింగ్స్ పెట్టుకోవాలి, మన దగ్గర ఏదైనా తీసుకున్నప్పుడు ఎట్లా పర్మిషన్స్ చేసుకోవాలి, ఇంకా మిగతా IT అప్లికేషన్స్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మనం పొలిటికల్ పార్టీకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతో పాటు ఇప్పుడు ఇమీడియట్గా మనకి ఎక్స్పెండిచర్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ఈ టీమ్స్ ఏదైతే ఉన్నాయో ఎలక్షన్ ఎక్స్పెండిచర్కి సంబంధించిన టీమ్స్ అంటే మనకి ఎఫ్ఎస్టీ టీమ్స్ కావచ్చు, ఎస్ఎస్టీ టీమ్స్ కావచ్చు, విఎస్టీ కావచ్చు, వివిటీ కావచ్చు, ఏఈఓస్ కావచ్చు, ఇక్కడ ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం యాక్టివేట్ చేసుకోవడం జరిగింది. సో మన దగ్గర ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు ఎఫ్ఎస్టీ టీంల చొప్పున తొమ్మిది ఎఫ్ఎస్టీ టీంలు ఇక్కడ వరకు అండ్ మూడు అసెంబ్లీ తొమ్మిది ఎఫ్ఎస్టీ టీంలు పెట్టడం జరిగింది. అదేవిధంగా మూడు నియోజకవర్గాల్లో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో మూడు ఎస్ఎస్టీ టీం చొప్పున ప్రతి నియోజకవర్గానికి తొమ్మిది ఎస్ఎస్టీ కమ్ చెక్ పోస్టులన్నీ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకి video surveillance teams, video viewing teams and ఏదైనా పొలిటికల్ అడ్వైజ్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలంటే ఎంసీఎంసీ టీమ్స్, మళ్ళీ పెయిడ్ న్యూస్ చూసుకోవడానికి కూడా ఎంసీఎంసీ టీమ్స్, ఇవన్నీ కూడా ఫామ్ చేయడం జరిగింది. దీనికి తోడు మనకి nineteen fifty control room number ఉంటుంది. నైన్టీన్ ఫిఫ్టీ కంట్రోల్ రూమ్ని కూడా twenty four by seven hours operate చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి అందరికీ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. నిన్న నైట్ నుంచే మనకి నైన్టీన్ ఫిఫ్టీ కంట్రోల్ రూమ్ అనేది twenty four by seven work చేయడం జరుగుతుంది. మనకి ఎలక్షన్కి సంబంధించి ఎటువంటి కంప్లైంట్ అయినా, మోడల్ కోడ్ వయలేషన్ కంప్లైంట్ కావచ్చు, లేకపోతే మనకు సంబంధించిన పోలింగ్ స్టేషన్ డీటెయిల్స్ కంప్లైంట్ కావచ్చు, లేదంటే మన ఎపిక్ కార్డ్స్కి సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఎటువంటి కంప్లైంట్స్ అయినా, not only complaints, మనకి ఇన్ఫర్మేషన్ కావాలి, ఫామ్ సిక్స్ ఎట్లా చూడాలి, ఫామ్ సిక్స్ ఎట్లా అప్లై చేయాలి, ఇవన్నీ డీటెయిల్స్ కూడా కావాలంటే ఈ నైన్టీన్ ఫిఫ్టీకి ఫోన్ చేస్తే కనుక మనం ఇమీడియట్గా దానికి సంబంధించిన డీటెయిల్స్ ఆ కన్సర్డ్ ఎవరైతే మనకు కాల్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. ఇంతేకాకుండా మన దగ్గర టోటల్గా ఈ డ్రాఫ్ట్ పబ్లికేషన్ అన్నప్పుడు మనం వివిధ రకాల స్వీప్ యాక్టివిటీస్ మనకి కాలేజీలలో, స్కూళ్ళల్లో అంటే ఎక్కడెక్కడైతే తక్కువ ఉన్నాయో అక్కడ ఈ కళాజాతర ద్వారా పెట్టి కొంత స్వీప్ యాక్టివిటీస్ చేసి ఈ ఎస్సీస్కి, ఎస్టీస్కి, పీవీటీజీస్కి, సెక్స్ వర్కర్స్కి, అదేవిధంగా థర్డ్ జెండర్కి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి వీళ్ళందరికీ కూడా మనము స్వీప్ సపరేట్ స్వీప్ యాక్టివిటీస్ చేసి ఒక క్యాలెండర్ పెట్టుకుని యాక్టివిటీస్ చేసి మన దగ్గర ఎన్రోల్మెంట్ పెంచడం జరిగింది. సో దాని ప్రకారం యాజ్ అండ్ టుడే మనం చూసుకుంటే ఈ మూడు నియోజకవర్గాలు కలిపి మన దగ్గర ఆరు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల నలభై ఆరు ఓటర్స్ ఉన్నారు. ఇందులో మేల్ ఓటర్స్ తీసుకుంటే త్రీ మూడు లక్షల ఇరవై ఒక వేల రెండు వందల నలభై ఎనిమిది, ఫీమేల్ ఓటర్స్ ఉంటే మూడు లక్షల ఇరవై ఆరు వేల మూడు వందల యాభై ఆరు. అదేవిధంగా థర్డ్ జెండర్ తీసుకుంటే నలభై ఐదు ఓటర్స్ ఉన్నారు. సో ఈ విధంగా మన దగ్గర టోటల్ ఓటర్స్ని కూడా ఎన్రోల్ చేసి స్వీప్ యాక్టివిటీస్ చేసి చేయడం జరిగింది. అట్లానే P W D voters eighty five eighty five plus voters తీసుకుంటే eighty five plus senior citizen కేటగిరీలో మూడు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓటర్స్, అట్లానే పీడబ్ల్యూడి కేటగిరీలో పదివేల మూడు వందల పదకొండు ఓటర్స్ ఉన్నారు. సో ఈ పీడబ్ల్యూడి ఓటర్స్ ఎవరైతే ఉంటే వాళ్ళ కనుక బెంచ్ మార్క్ డిజబిలిటీ ఉంటే, అదేవిధంగా ఎయిటీ ఫైవ్ ప్లస్ ఓటర్స్ మనం గత అసెంబ్లీ ఎన్నికలు చేసుకున్నప్పుడు P W D plus eighty plus eighty కన్నా ఎబవ్ ఉన్న వాళ్ళందరికీ కూడా హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు లేటెస్ట్ ఈసీఐ ఇన్స్ట్రక్షన్ ప్రకారం పీడబ్ల్యూడి ఉండి బెంచ్
ఇప్పుడే పొలిటికల్ పార్టీస్ మీటింగ్ జరిగింది. ఆ పొలిటికల్ పార్టీస్ మీటింగ్లో ఏమేమి guidelines E C, Election Commission Model Code of Conduct determine చేసిందో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా పోలీస్ సైడ్ నుంచి ఏమేమి చేయాలి, ఎలా బిహేవ్ చేయాలి, తర్వాత ఒక పర్మిషన్స్ ఎలా తీసుకోవాలి, పర్మిషన్స్ కోసం ఎలాంటి డాక్యుమెంట్స్ పెట్టాలి, తర్వాత ఏదన్నా మీ యొక్క కార్యక్రమం పెట్టుకున్నప్పుడు అది కూడా ప్రైవేట్ ప్రెమిసెస్ అవుతాయి, వాళ్ళ పర్మిషన్, వాళ్ళ యొక్క అథారిటీ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో ఓనర్స్ నుంచి పర్మిషన్ తీసుకోవడము, ఆ డాక్యుమెంట్ పెట్టడము, తర్వాత నామినేషన్ వేసేటప్పుడు కానీ డిస్టెన్స్ పాటించడము, తర్వాత ఈ నెంబర్ ఆఫ్ వెహికల్స్ పాటించడము, ప్రోగ్రామ్ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా టైమింగ్ని పాటించడము. సో ఇక్కడ ప్రతిదీ వీడియో రికార్డింగ్, ఆడియో రికార్డింగ్ జరుగుతుంది. తర్వాత ఆఫీసర్స్ అందరూ ఆన్ the mobile ఉన్నారు. సో ప్రతిదీ ఈసీ గమనిస్తూ ఉంటుంది. And moreover, all the officers, all the entire administration is now working under Election Commission. So అది దృష్టిలో పెట్టుకొని తూచా తప్పకుండా ఈ ఎలక్షన్ కోడ్ని పాటించాలి. దాంట్లో భాగంగా మేము మా ప్రిపేర్నెస్ని తీసుకుంటే మాకు కంటిన్యూస్గా గత వారం రోజుల నుంచి మాకు మీటింగ్స్, వీడియో కాన్ఫరెన్స్ జరిగినాయి. మా డీజీ గారు, దాని తర్వాత Additional D G Law and Order and Intelligence నుంచి కూడా ప్రోగ్రామ్స్ చేస్తూ వచ్చాము. తర్వాత మాకు ఇక్కడ పెద్దపల్లి సంబంధించి మంచిర్యాల, తర్వాత పెద్దపల్లి రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఎక్కడైతే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు అయితే ఉన్నాయో అక్కడ ఆల్రెడీ నేను ఛార్జ్ తీసుకోగానే దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. టోటల్ మన పెన్ మన ఇది గోదావరి బార్డరు, దాని తర్వాత మా యొక్క ఏదైతే రివరైన్ ఏరియా మొత్తం ఉందో అక్కడంతా మేము మొత్తం పాయింట్ వైజ్గా టోటల్గా యొక్క కోమింగ్ ఆపరేషన్ కానీ, ఏరియా డామినేషన్ కానీ, పిన్ పాయింటెడ్ ఇన్ఫర్మేషన్ కానీ, తర్వాత మా యొక్క ఇన్ఫర్మేషన్ సిస్టమ్ని డెవలప్ చేయడం కానీ, అదే కాకుండా కొత్త టెక్నాలజీ వాడి డ్రోన్ ఆపరేషన్ చేసాము. మన డ్రోన్ ఆపరేషన్లో మాకు టోటల్గా మా ఏరియా అంతా గ్రిప్ వచ్చింది. సో ఇవన్నీ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఎక్కడి నుంచి ఏదైనా క్రాసింగ్ పాయింట్స్ ఉన్నాయా, ఎక్కడి నుంచి ఏదైనా షెల్టర్ పాయింట్స్ ఉన్నాయా, అక్కడ ఏదైతే ఫెర్రీ పాయింట్స్ దగ్గర ఫెర్రీ ఫెర్రీ నడిపేవాళ్ళు, బోట్లు నడిపే వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ చేయడం జరిగింది. వాళ్ళ దాంట్లో కూడా ఇన్ఫర్మేషన్ ఉందో వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇలాంటి ఎవరైనా మావోయిస్టులు ఇక్కడ నుంచి క్రాస్ చేసే దాంట్లో ఉంటే మాత్రం వాళ్ళు కూడా కేసులో ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళకి మొత్తం ఇన్ఫర్మేషన్స్ కానీ, దాని తర్వాత ఏదైనా ఉంటే అట్లాంటి వాళ్ళ దగ్గర వాళ్ళని అట్లాంటి వాళ్ళ జోలికి పోకుండా ఉండడానికి మేము వాళ్ళని గైడ్ చేయడం జరిగింది. వాటిని వాళ్ళ మూమెంట్స్ అన్నీ మేము ఎలక్ట్రానిక్ వైజ్గా, ఫిజికల్గా, తర్వాత ఆన్ the ground మేము అన్నీ వాచ్ చేస్తున్నాం. అలాగే మొన్న ఇంటర్ స్టేట్ అంటే మాకు మాకు మన ఏరియాకి నాకు కమిషనరేట్కి మహారాష్ట్ర గడ్చిరోలి ప్రాంతం ఉంటుంది. ఆ గడ్చిరోలి ప్రాంతం చాలా చాలా ఎఫెక్టెడ్ అయిన మావోయిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా కాబట్టి అక్కడ ఉన్న ఆఫీసర్స్, తర్వాత మా ఆఫీసర్సు, తర్వాత చుట్టుపక్కల ఉన్న మాకు మాకు ఏదైతే బార్డర్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో వాళ్ళందరూ ఆఫీసర్స్ మేము day before yesterday we had a meeting, very good length and breadth. We exchange the views, information and photographs and all the points చేసుకొని ఎలక్షన్ టైంలో వాళ్ళు ఎలా ఏరియా డామినేషన్ చేయాలి, వాళ్ళ యొక్క మూమెంట్ ఎలా ఉండాలి, వాళ్ళ యొక్క యాక్షన్ పార్ట్ ఎలా ఉండాలి, మా యొక్క యాక్షన్ పార్ట్ ఎలా ఉండాలి అని ఫ్రీజ్ చేయడం జరిగింది, చూసుకోవడం జరిగింది. అలాగే అందులో భాగంగానే మా ఏరియా అయితే ఏదైతే బార్డర్ ఏరియాలో మాకు సస్పెక్ట్ అయిన ప్లేసెస్లో రీసెంట్గా కోమింగ్ ఆపరేషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ కోమింగ్ ఆపరేషన్స్ భాగంగానే కార్డన్ అండ్ సర్చ్ ఏదైతే మాకు సస్పెక్టెడ్ విలేజెస్ ఉన్నాయో ఆ విలేజెస్ని కార్డన్ అండ్ సర్చ్ చేయడం జరిగింది. అవి ఇవి ఇంకా మాకు information based based information based ఏదైతే చేయాలనుకుంటామో కంటిన్యూ చేస్తూ ఉంటాం. So this is all along with riverine border and internal inter interior parts of the entire Peddapalli and Mancherial districts. దీంట్లో భాగంగా నేను చెప్పదలుచుకున్నాను ఆల్ పొలిటికల్ లీడర్స్కి ఎవరైతే క్యాంపెయిన్ చేస్తున్నారో క్యాంపెయిన్ క్యాండిడేట్స్ కానీ మీరు నిర్భయంగా ఇక్కడ క్యాంపెయిన్స్ చేసుకోవచ్చు. ఏ ఎలాంటి థ్రెట్ కానీ ఎలాంటి ఇది కానీ లేకుండా మేము శాయశక్తులా మేము మీకు సపోర్ట్ చేస్తున్నాము. దాని తర్వాత ఆ ప్రొటెక్షన్ అనేది మేము చూసుకుంటాం.
అలాగే పోల్ ప్రిపేర్డ్నెస్ గురించి తెలుసుకుంటే ఒక ట్రైనింగ్ కండక్ట్ చేశాము. ఈరోజు ఆల్రెడీ ట్రైనింగ్ నడుస్తూ ఉంది ఆల్ ఆఫీసర్స్కి. ఇంతకుముందు విత్ ఇన్ the department అంటే రెవెన్యూ డిపార్ట్మెంటు, తర్వాత మా యొక్క పోలీస్ డిపార్ట్మెంటు, క్యాడర్ వైజ్గా ఆర్డీఓస్, ఏసీపీస్, తర్వాత M R Os, S inspectors, S Is and ఈ తహసీల్దార్స్, వీళ్ళందరికీ ఒకటే మీటింగ్ నేను పెట్టాను, నా ఆఫీస్లో పెట్టడం జరిగింది. అలాగే మా కలెక్టర్స్, నేను, తర్వాత మంచిర్యాల కలెక్టర్ గారు, తర్వాత అక్కడ పెద్దపల్లి కలెక్టర్ గారు అందరూ కూర్చొని మా డీసీపీస్తో కలిసి మేము కూడా మళ్ళీ కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. ఈ మొత్తం అన్నిటికీ సీమ్లెస్గా కరెక్ట్.